ఫ్రెండ్స్, మన జీవితంలో విజయం, ఆరోగ్యం, మనశ్శాంతి ఈ మూడు కావాలంటే ప్రతిరోజు మనం చేయవలసిన ఒక చిన్న పని అయితే ఉంది. అదే మనం బ్రహ్మ ముహూర్తంలో లేవడం. కానీ ఫ్రెండ్స్, బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? ఎందుకు ఋషులు, యోగులు ఈ సమయాన్ని పవిత్రంగా చెప్పారు? నిజంగా ఉదయం నాలుగు గంటలకి లేగితే మన జీవితం మారుతుందా అన్న విషయాలని మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ ఆలోచనలు తప్పకుండా మారుతాయి. అలాగే మీరు ఇంతవరకు Dwarakadish Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వకపోతే దయచేసి please like and subscribe Dwarakadish channel. Friends, మన శాస్త్రం ప్రకారం సూర్యోదయానికి ముందు ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు నుండి నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్న కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. సాధారణంగా ఇది ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు ముప్పై మధ్యన ఉంటుంది. అయితే ఈ సమయాన్ని బ్రహ్ముని కాలం, జ్ఞానానికి ద్వారం తెరుచుకునే సమయం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక పక్కన ప్రకృతి, ఇంకో పక్కన శరీరం, ఇవి రెండిటి మధ్యన ఈ సమయం ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఉంది అన్న విషయం మనం తెలుసుకోవాల్సిందే. ఫ్రెండ్స్, ఈ సమయంలో గాలి స్వచ్ఛంగా ఉంటుంది, శబ్దం కాలుష్యం ఉండదు, భూమిపై సాత్విక శక్తి ఎక్కువగా ఉంటుంది. మన శరీరం కూడా అప్పుడే డీప్ రెస్ట్ నుంచి మేల్కొనే దశలో ఉంటుంది. అందుకే ఈ సమయంలో లేవడం వల్ల మెదడు చురుకుగా మారుతుంది, హృదయం ప్రశాంతంగా పనిచేస్తుంది, మనసు పూర్తిగా మన నియంత్రణలోకి వస్తుంది. అయితే ఈ బ్రహ్మ ముహూర్తం గురించి మన శాస్త్రాలు ఏమి చెబుతున్నాయి, మన పురాణాలు, ఉపనిషత్తులు ఏమి చెబుతున్నాయి అన్న విషయానికి వస్తే బ్రహ్మ ముహూర్తం లేచే విధానాన్ని ఇలా చెబుతున్నాయి. బ్రహ్మ ముహూర్తే ఉత్తిష్టత్ అంటే బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. మహర్షులు, యోగులు, వేదవ్యాసులు, శంకరాచార్యులు అందరూ ఈ సమయాన్ని ధ్యానం, జపం, శాస్త్ర అధ్యయనం కోసం ఉపయోగించారు. ఎందుకంటే ఈ సమయంలో చేసిన సాధన వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుంది అని నమ్మకం.
అయితే ఫ్రెండ్స్, ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏం చెయ్యాలి అన్న విషయానికి వస్తే ఈ సమయంని వృధా చెయ్యకూడదు. పది పదిహేను నిమిషాలు ధ్యానం చెయ్యాలి. ఓం జపం, గాయత్రి మంత్రం, ప్రాణాయామం, ఆత్మ పరిశీలన, మంచి ఆలోచనలతో రోజును ప్రారంభించాలి. టైంని వృధా చేసే పనులు ఏవీ చెయ్యకూడదు. సోషల్ మీడియా కాదు, మిమ్మల్ని మీరు తెలుసుకునే సమయం ఇదే అని మీరు తెలుసుకోండి. అయితే ఈ బ్రహ్మ ముహూర్తాన్ని మీరు నిర్లక్ష్యిస్తే ఏం జరుగుతుంది అన్న విషయానికి వస్తే, ఎప్పుడు ఆలస్యంగా లేవడం వల్ల అలసట, చిరాకు, ఆలోచనలో అయోమయం, అనారోగ్యం సమస్యలు వచ్చే అవకాశాలైతే లేకపోలేదు. మనకు తెలియకుండానే మన జీవితంలో డిసిప్లిన్ లేకోకుండా మారిపోతుంది. ఒకే ఒక నెల, కేవలం ఒక నెల బ్రహ్మ ముహూర్తంలో లేచి చూడండి. మనసులో శాంతి, పనిలో ఏకాగ్రత, మాటల్లో తేజస్సు, జీవితంలో స్పష్టత మీరు గమనిస్తారు. ఇది మాయ కాదు, ఇది శాస్త్రం. ఇది మాయ కాదు, ఇది అనుభవం. ఇది మాయ కాదు, ఇది సనాతన ధర్మ సత్యం. ఫ్రెండ్స్, మీరు రేపటి నుంచి బ్రహ్మ ముహూర్తంలో లేవాలని నిర్ణయించుకుంటే మీ కామెంట్స్లో అవును అని రాయండి. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సనాతన ధర్మ విషయాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని కాపాడితే ధర్మమే మన జీవితాన్ని కాపాడుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.